హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sana something special. ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారండి? ఏమోనండి, ఎక్కడికి వెళ్తున్నామో నాకు కూడా తెలీదు. ఉన్నట్టుండి మా హస్బెండ్ తొందరగా రెడీ అవ్వు బయటికి వెళ్దాం అన్నారండి. ఎక్కడికి వెళ్తున్నా అని చెప్పు అంటే అస్సలు చెప్పను, అది సస్పెన్స్ అన్నారండి. నేనైతే చాలా యాంగ్జైటీ ఫీల్ అయ్యాను. ఇంకా నేను చెప్పేది ఏంటంటే, మేము వెళ్ళే రూట్ని బట్టి ఎక్కడికి వెళ్తున్నామో మీరు గెస్ చేసి చెప్పండి. వీడియో అస్సలు మిస్ అవ్వద్దండి, లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఆ, ఏం చేయి అడిగావుగా, నాకు యూట్యూబ్లో వీడియో మంచిది పెట్టట్లేదు అన్నావుగా, తీసుకెళ్తా.
ప్లీజ్ చెప్పు. చెప్పి చూడండి, నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే చెప్పట్లేదు. సడన్ గా బయటికి తీసుకొచ్చాడు.
ఒక చిన్న క్లూ అయితే ఇస్తానండి, ఎందుకంటే ఎల్లొచ్చేసాను కాబట్టి నాకు తెలిసిపోయింది. అది ఒక గుడి అండి, అన్ని దేవుళ్ళు కలిపిన ఒక గుడి అనమాట. ఇంకా మీరే చెప్పాలి, లాస్ట్లో అయితే నేను రివీల్ చేస్తాను అది ఏం గుడి అనేది. ఈలోపు మీకు తెలిస్తే గనక మీరే కామెంట్ చేసేసేయండి. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లో టికెట్ అయితే తీసుకోవాలండి. టికెట్ వచ్చేసి ఈచ్ వన్ 30 రూపీస్ అండి. 5 ఇయర్స్ దాటిన పిల్లలకు కూడా 30 రూపీస్ పెట్టి కంపల్సరీ టికెట్ తీసుకోవాల్సిందే అనమాట. ఇంకపోతే ఈ గుడికి వెళ్ళడానికి కొండ మీద నుంచి వెళ్ళాలన్నమాట. ఇంకా కొండ మీదకు వెళ్ళేటప్పుడు అక్కడ మనకి ఆటో అంటే షేర్ వ్యాన్స్ సంథింగ్ ఆటోనో తెలీదు, అది ఎక్కాలన్నమాట. అది ఎక్కడానికే 30 రూపీస్ అండి. మనం వచ్చేటప్పుడు కూడా అలాగే వచ్చేసేయచ్చు అనమాట. వెళ్ళేటప్పుడైతే మనం తిరుపతికి వెళ్తాం కదండి, మెలికలు మెలికలుగా ఉంటుంది దారి, అట్లాగే ఉంటుందండి. బట్ అంత పెద్ద లాంగ్ ఉండదు కానీ కొంచెం షార్ట్లో ఉంటుంది, వెళ్ళిపోవచ్చు. ఒక 10 మినిట్స్ ఏమో పట్టిందండి మాకు జర్నీ. అసలు నాకు పైకి వెళ్ళే వరకు కూడాను క్వశ్చన్ మార్కే అనమాట. అసలు ఎక్కడికి వచ్చాము, ఈ గుడి పేరేంటి, ఇంతవరకు నాకు అస్సలు తెలియదండి. అసలు ఈ ప్లేస్కి అయితే నేను ఇదే ఫస్ట్ టైం రావడము.
ఇది సంథింగ్ ఏదో గుడి అండి, నాకు అస్సలు తెలీదు. మా హస్బెండ్ ఏదో తీసుకొచ్చారు, నేను వచ్చాను అంతే.
నాకు మళ్ళీ డబ్బింగ్ చెప్పు పెడతా.
తర్వాత ఏ గుడో తెలుసుకొని అప్పుడు మళ్ళీ మీకు చెప్తాను.
ఇంకా మేము ఎక్కాల్సిన వ్యాన్ అయితే వచ్చేసిందనమాట. ఇవి ఎప్పటికప్పుడు తిరుగుతూనే ఉంటాయండి, అప్ అండ్ డౌన్. మనం చక్కగా వ్యూ చూడాలంటే గనక బ్యాక్ సైడ్ కూర్చుంటే అంతగా కనిపించదండి. మధ్యలో కూర్చున్నామంటే చక్కగా వ్యూ కూడా చూడొచ్చు. ఈ ఎదరు కూర్చుంటే ఇంకా బాగా చూడొచ్చు. మేమైతే స్టార్ట్ అయిపోయామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో అందరు దేవుళ్ళు కనిపిస్తారండి. చక్కగా దర్శించుకున్నాం మేమైతే. నాకైతే ఈ కొండ ఎక్కేటప్పుడైతే పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు సేమ్ ఇట్లాగే ఉండిందండి. అసలు ఆ రూటు అది కూడాను మెలికలు మెలికలుగా అలాగే ఉండిందనమాట. అదే గుర్తొచ్చిందండి, ఎందుకంటే నేను బాగా ఎంజాయ్ చేశానన్నమాట పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు. ఇంకా పైకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నానండి. నా వీడియోను కనుక ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీకు యూస్ఫుల్ వీడియో ఏదైనా ఉంటే కనుక షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ కొడితే ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంది.
ఇంకా పైకి ప్లేస్కి అయితే వచ్చేసామండి.
వచ్చేసామండి.
ఇంకా నేనైతే ఆ గుడి చూసి షాక్ అనమాట. ఏంటి టింకు అసలు ఇక్కడ ఎప్పుడు కట్టారు గుడి, ఇక్కడే ఉన్నాము మనకు తెలియదు ఏంటి అని చెప్పి. నాకు తెలుసు, తీసుకురావడం కుదరలేదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇక్కడికి తీసుకొద్దామని చెప్పి అన్నారండి. ఇక్కడి నుంచి స్టార్ట్ గుడి చాలా అంటే పైనే చాలా పెద్ద ప్లేస్ ఉందన్నమాట. లోపల వరకు మొత్తము గుళ్ళే అనమాట. ఇక్కడ మెయిన్ గుడి వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి అండి ఇది. అండ్ మేము వచ్చింది ఏంటంటే ఇది నిన్న తీసిన వీడియో అనమాట. నిన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగిందనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా మేము అది కూడా చూసేసాము. కొన్ని గుళ్ళకైతే ఇట్లాగా గేట్లు వేసేసి ఉందండి. ఇంకా చాలా గుళ్ళకి మాత్రం ఓపెన్లోనే ఉంది. కొన్ని గుళ్ళకి మాత్రం ఇట్లా గేట్ వేసేసి ఉందనమాట. అయినా సరే మేము బయట నుంచి దండం పెట్టుకొని వచ్చేసాము. తెలిసి ఇక్కడికి మనం ఒక అంటే ఈవినింగ్ టైంలో రావాలండి. అంటే నైట్ అవ్వకముందు రావాలి. చక్కగా అంటే పైనకి వెళ్ళిన తర్వాత ఆ వ్యూ అది కూడాను కింద బాగా కనిపిస్తుందండి. ఎందుకంటే మనకి ఒకవేళ పిక్స్ అవి దిగాలన్నా సరే బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే కింద కనిపిస్తుంది కానీ ఓన్లీ లైట్సే కనిపిస్తున్నాయి, వ్యూ అంతగా ఏం కనిపించట్లేదు. వీడియో అలాగే చూస్తూ ఉండండి, ఎందుకంటే మేము వెంకటేశ్వర స్వామి వారిని కూడాను వీడియో తీసుకున్నామన్నమాట. ఆ పంతులు గారిని అడిగితే తీసుకోవచ్చా అండి అంటే తీసుకోవచ్చమ్మా అన్నారు. అంటే వెంకటేశ్వర స్వామి అసలు ఎంత బాగున్నారంటే అండి, చాలా అంటే రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగున్నారండి. అలాగే చూస్తూ చాలాసేపు అక్కడే ఉండిపోయాం మేము. ఆయన్ని దర్శించుకున్నాక చుట్టూరు అండి ధన్యలక్ష్మి అమ్మవారు, ధనలక్ష్మి అమ్మవారు, ఇంకా చాలా చాలామంది అమ్మవార్లు కూడా ఉన్నారు. ఆ అమ్మవార్లందరినీ కూడాను వీడియో తీసాము. నాకు ఒకవేళ తెలుగు స్పష్టంగా రాకపోతే కనుక ఏమనుకోకండి, ఎందుకంటే అంతగా అంటే అంత చక్కగా పలకలేకపోవచ్చు కొన్ని కొన్ని పదాలు. బట్ నా ఫీలింగ్ అయితే మీకు అర్థమవుతుంది కదా, అది చాలండి నాకు. ఇదిగోండి చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి అండి. మెయిన్ ఈ టెంపులే అనమాట. ఈ టెంపుల్కి అందరి దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయన్నమాట ఈ టెంపుల్లో. ఈ టెంపుల్ గురించి పూర్తిగా వివరాలు అయితే నాకు తెలియదండి. జస్ట్ ఆయన తీసుకెళ్లారు అంటే తెలుసుకుందాం అనుకున్నా సరే అంతగా చెప్పేవాళ్ళు. అక్కడంతా తమిళ్లో మంత్రాలు చదువుతున్నారు, తమిళ్లో సంథింగ్ కన్నడనో తెలీదు, ఆ మంత్రాలు కూడా అలాగే చదువుతున్నారు. ప్లాన్ ఏమీ లేకుండా తీసుకెళ్లారు కదండి, అంతగా తెలుసుకోలేకపోయాను ఈ గుడి గురించి. బట్ వెళ్ళిన తర్వాత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట.
ఇంకా అన్ని గుళ్ళు దర్శించేసుకున్నామండి. ఇంకా వచ్చేటప్పుడు పైనుంచి వ్యూ చూద్దాం అనుకున్నాము. ఇక్కడ ఫొటోస్ కూడా దిగుదాం అనుకున్నాను, కానీ అంతగా రావట్లేదు. అంటే నైట్ అయిపోయిందనమాట, లైటింగ్ సరిగ్గా లేదు. ఇక్కడ చూసారా, మా హస్బెండ్ అడుగుతున్నారు ఎలా ఉంది సర్ప్రైజ్, బాగుందా అని చెప్పేసి. చాలా బాగుంది టింకు, అసలు నేను నిజంగా ఇట్లా చూస్తాను అనుకోలేదు, నువ్వు సడన్గా ఇటు తీసుకొస్తావు అనుకోలేదు, నేను సర్ప్రైజ్ అంటే ఏ రెస్టారెంట్కో దేనికో తీసుకెళ్తావు అనుకున్నాను అని చెప్పానన్నమాట.
ఇది విజయకీలాద్రి, విజయకీలాద్రి, విజయకీలాద్రి సీతానగరం అంటండి.
సీతానగరం.
ఈ గుళ్ళు కట్టి 7 సంవత్సరాల పైనే అయిందంట.
ఒక నిమిషం.
అదండి విషయం. ఇది విజయకీలాద్రి సీతానగరం అండి టెంపుల్. మీకు తెలుసా, మీరు ఎప్పుడైనా వెళ్ళారా లేదా అనేది నాకు కామెంట్ చేసేయండి. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశానండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఈ వీడియో గురించి మీ కామెంట్స్ ఏంటో నాకు కామెంట్ చేసేసేయండి. Bye bye.